Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఎట్టకేలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో రాష్ట్రంలో పెన్షన్దారులకి సంబంధించి కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ అయితే చేస్తుందండి. ఆల్రెడీ ప్రజెంట్ అయితే ఆల్రెడీ ఓల్డ్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఓల్డ్ పెన్షన్లన్నీ కూడా కొత్త పెన్షన్ల కింద కన్వర్ట్ చేసి వీరికైతే నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారండి. అయితే వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందండి. ఈ రోజు నుంచి వీరికైతే రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తారండి. ఈ రోజు నుంచి వీరికైతే కొత్త పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. అయితే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మీ దగ్గర ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. వీరికి సంబంధించి కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అనేవి అక్టోబర్ నెల నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చేసి ఆ తర్వాత మనకి డిసెంబర్ నాటికల్లా కొత్త పెన్షన్ పంపిణీ చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లయితే ఇక్కడ తెలుస్తుందండి. ప్రభుత్వ వర్గాల నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏంటి, మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఒకసారి చూసుకుంటే కనుక, కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏజ్ అనేది తగ్గించారండి. ఇక వీరందరికీ కూడా యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు అయితే ఏజ్ అయితే ఉండాలండి. లేదా యాభై సంవత్సరాలు దాటినా కూడా వారికి అయితే పెన్షన్ అయితే వస్తుందండి. ఇక రీసెంట్గానే రాష్ట్ర ప్రభుత్వం ఏజ్ అనేది యాభై సంవత్సరాల కింద మనకి ఫిక్స్ చేయడం అయితే జరిగిందండి. ఇక ఈ యొక్క ఏజ్ క్యాలిక్యులేషన్ అనేది మీ యొక్క ఆధార్ కార్డులో చూస్తారండి. అదేవిధంగా date of birth, income certificates ఉంటాయి కదండి, వీటిలో కూడా చెక్ చేయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ఈ యొక్క ఏజ్, డేట్ ఆఫ్ బర్త్ అనేది కంపల్సరీ మీరైతే ముందుగానే చూసుకోండి. ఒకవేళ కనుక మీరు రీసెంట్గానే ఆధార్ కార్డు అనేది ఎడిట్ చేసినట్లయితే కనుక, మార్పు చేసుకున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఆధార్ హిస్టరీ అయితే దొరుకుతుందండి. ఆ యొక్క ఆధార్ హిస్టరీ కూడా మీరు ముందుగానే తీసుకుని రెడీగా అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి, వాళ్ళైతే అప్లై చేసే టైంలో అడుగుతారండి. అదేవిధంగా మీ దగ్గర ఆధార్ కార్డు, దీంతోపాటు రేషన్ కార్డు, ఇక రెండు passport size photos, caste, income, ఇక మీ డిజబిలిటీ ఉన్నట్లయితే కనుక మీరు పెన్షన్కి అప్లై చేసుకునే టైంలో మీ యొక్క సదరం సర్టిఫికేట్, అంటే మీకు డిజబిలిటీ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే కనుక ఆ యొక్క సర్టిఫికేట్ అనేది మీరైతే జిరాక్స్ తీసి వీరికి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో దాన్ని బట్టి మీకు ఏంటంటే కనుక దివ్యాంగ పెన్షన్ అయితే పొందే అవకాశం అయితే ఉంటుందండి. అంటే సామాన్య భద్రత పెన్షన్ కింద అయితే నాలుగు వేలు అయితే పంపిణీ చేస్తారండి. దివ్యాంగ పెన్షన్ అయితే కనుక మీ యొక్క డిజబిలిటీ బట్టి, ఆ యొక్క పర్సంటేజ్ బట్టి మీకైతే ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా ఎంతన్నా ఇవ్వచ్చండి. అది ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీ యొక్క డిజబిలిటీ బట్టి వారు వారు మీకైతే పెన్షన్ అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అనేవి ఈ యొక్క అక్టోబర్లో మనకి రిజిస్ట్రేషన్ అయితే చేస్తారని కొత్త పెన్షన్లు అన్నిటికీ కూడా డిసెంబర్ నాటికల్లా అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో అంతకన్నా ముందే మనకి నవంబర్లో తీసుకొచ్చిన ఆశ్చర్యపోనవసరం లేదండి. ఎందుకంటే త్వరితగతిన ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఇక రేషన్ కార్డు లేని వారికి కూడా రేషన్ కార్డులు అయితే త్వరలోనే పంపిణీ చేయబోతున్నారండి. ఇక కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక సచివాలయాల నుంచి మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో అక్కడే మీకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుందండి. సో అక్కడే మీరైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇచ్చి మీ యొక్క అప్లికేషన్ అయితే మీరు ఫిల్ చేసి మీ యొక్క రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటించి ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా త్వరలోనే ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ప్రక్రియ మొదలు కాబోతుందండి. సో ఆ తర్వాత మీకైతే ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.